మిత్రులందరికీ నమస్కారం. రైతు భారతం కార్యక్రమానికి స్వాగతం. మీరు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి వరి చేనులో అంటే వరి కోస్తూ ఉంటారు కదా, ఆ మిషన్ అండి ఇది, వరి కోసే మిషన్. అప్పట్లో అయితే వరి కోసేదానికి కూలి వాళ్ళని పిలుచుకొని వచ్చేసి అంత పెద్ద తతంగమే ఉండేది. ఇప్పుడైతే ఏం లేదండి, ఇటువంటి మిషన్ల సహాయంతో వచ్చేసేసి వరిని అయితే ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా కోసేయచ్చు ఈజీగా కూడా. సాయంత్రానికి అంతా పని అయితే అయిపోతుంది. ఒక ఎకరానికి సుమారుగా 1.5 గంట పడుతుందంట. ఇది వచ్చేసి ప్రస్తుతం వచ్చేసి తమిళనాడు రాష్ట్రం చిదంబరం సైడు ఉన్నటువంటి పొలాలండి ఇవన్నీ. అక్కడ వచ్చేసేసి వరి పంటనైతే ఇట్లా మిషన్ల సహాయంతో కోస్తున్నారు. మన ఆంధ్రాలో కూడా ఇప్పుడు ఈ మిషన్ల సహాయంతోనే కోస్తూ ఉండడం అన్నది మనం చూస్తూ ఉన్నాం. సో ఎక్కువగా అయితే ఆ కాలంలో వరి పంటలంటే ఇట్లా కూలి జనాలు ఉండాలి, వరి నాట్లు వేసేదానికి, తర్వాత తీసేదానికి చాలా పెద్ద ప్రాసెస్సే ఉండేది. ఇప్పుడైతే టెక్నాలజీ పుణ్యమా అని చెప్పేసేసి ప్రతి ఒక్క దానికి కూడా మిషన్లు వచ్చేసేసాయి. సో దాంట్లో కొంచెం లాభం ఉంది, కొంచెం నష్టం కూడా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ మిషన్ల వల్ల వచ్చేసేసి చాలామంది కూలీలు తమ ఉపాధిని కోల్పోవడం అన్నది జరుగుతూ ఉంటుంది. సో రైతులకైతే తొందరగా వర్క్ అవుతుంది, ఇది ఒక బెనిఫిట్, మంచి విషయం అని చెప్పొచ్చు. సో చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు. సో నేను ఈ వీడియో పెట్టాను, టాపిక్ అది కాదు, అయినా కూడా కామెంట్స్లో అడుగుతున్నారు కాబట్టి ఆ అంశం కూడా కొంచెం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో బెంగాల్ రాష్ట్ర రాజధాని అయినటువంటి కలకత్తాలో ఒక డాక్టర్ పైన జరిగినటువంటి అత్యాచారం అన్నది చాలా బాధాకరమైనటువంటి అంశం. సో దేశవ్యాప్తంగా ఈ చర్చ వచ్చేసేసి చాలా కలిసివేసింది ఈ బాధ, అంటే ఈ అత్యాచార ఘటన విన్న వెంటనే చాలా బాధాకరం అనిపించింది. సో ప్రతి ఒక్క ఇంట్లో ఉన్నటువంటి వారు కూడా వీటిపైన ఖండించవలసినటువంటి సందర్భం ఇది. సో దేశవ్యాప్తంగా మహిళలకు రక్షణ అన్నది కల్పించటం గవర్నమెంట్ యొక్క బాధ్యత. సో అలాగే సమాజంలో ఉన్న మనం కూడా మహిళలను గౌరవించాలి. సో మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి కూడా మహిళల పట్ల గౌరవాన్ని అలాగే మర్యాదని పెంపొందించటం తల్లిదండ్రుల బాధ్యత కూడా అవుతుంది. సో ఆ బాధితురాలికి, వారి కుటుంబానికి న్యాయం జరగాలని చెప్పేసేసి మనందరం కూడా కోరుకుందాం. సో ఈరోజు వీడియో అయితే ఇదబ్బా, నచ్చితే లైక్ చేయండి.